रुक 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 जा, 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 रुक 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 जा।
ఏరా, ఏమిటి గొడవ? ప్యాలెస్ లో పనిచేయడానికి వచ్చారా, రికార్డింగ్ డాన్సులు చేయడానికి వచ్చారా?
మమ్మల్ని ఏ పని చేయొద్దన్నారు.
ఎవర్రా అలా చెప్పింది? నువ్వా?
నేను అలా చెప్పింది మీరు కాదు, మా బాబాయే అలా చెప్పాడు.
అవునండి, వాళ్ళు ఏ పని చేయకుండా చూడమని నన్ను కాపలా పెట్టాడు సార్.
వీడికి ఏమైనా లూసా మెంటలా? ఏడివాడు? రై కాంట్రాక్టర్,
కాంట్రాక్టర్ అయ్యా
ఇచ్చారా సార్?
కాంట్రాక్టర్ వీళ్ళని ఎందుకు పిలుచుకొచ్చావు అసలు?
అయ్యా, వీళ్ళు అయ్యో రే, నీకు నేనేం చెప్పాను రా, నీకు నేనేం చెప్పాను రా?
బాస్, వాళ్ళకి ఏ పని చేయొద్దని చెప్పారు కానీ పాట పాడొద్దని ఏం చెప్పలేదుగా.
పాట పాడారా, పాట పాడారా, అయ్యో అయ్యో పాట పాడారా సార్? ఒరే, నీకు నేనేం చెప్పాను రా? నోరు మూసుకొని ఊరుకోండిరా అన్నాను కదరా. నా బొచ్చులో రాయాల్సిన దాకా మీరు ఊరుకోర్రా.
బాబాయ్.
ఏమా పిలిచావా?
పిలిచింది నిన్ను కాదు, నన్ను. ఏమ్మా
ఇప్పుడు పాడింది ఎవరు?
ఎవడో పెయింట్ చేసే అబ్బాయమ్మా, తెలియకి పాడాడు. మళ్ళీ నోరెత్తకుండా నేను చూస్తానుగా.
నో నో నో, చాలా బాగా పాడుతున్నాడు.
ఆ
పాడమనండి, I like it.
పాడిస్తా పద్మిని తల్లి, పాడిస్తా. పద్మిని తల్లి చెప్పింది విన్నారుగా, పాడండి.
పాడండి రా. స్తంభాల్లో నిలబడ్డారేంటి? మీ పాటకు ఆర్కెస్ట్రా కావాలా? పాడండి. పాడతారు పాడతారు సార్, పాడండి రా, పాడండి రా, పాడండి రా. ఒరే మీకు దండం పెడతారు, పాడండి రా.
చెప్పు.
చెప్తాను సార్, చెప్తాను చెప్తాను. పాడండి రా, పాడండి రా, పాడండి రా, పాడండి రా, పాడండి రా, పాడండి రా.
లేడీస్ అండ్ జెంటల్మెన్, ఇప్పుడు మీరందరూ సర్ప్రైజ్ అయ్యే విషయాన్ని చెప్పబోతున్నాను. రామా పద్మిని, మా అమ్మాయికి అన్ని విధాలా సరిపోయే వరుణ్ణి సెలెక్ట్ చేశాను. అతను ఎవరో కాదు, నా ప్రాణ స్నేహితుడి కొడుకు డాక్టర్ శరత్ చంద్ర, లండన్లో ప్రాక్టీస్ చేస్తున్నాడు.
Hello uncle.
Hello Rama.
Hi aunty.
<laughs>
అన్నయ్య, ముహూర్తం దాటిపోతుంది, తాంబూలాలు మార్చుకోండి.
Okay okay,
ఏయ్,
ఒరే వియ్యంకుడు అందుకో.
శుభం.
వెళ్దాం పద. అరవింద్, ఆ అమ్మాయి నువ్వు అనుకున్నంత మంచిది కాదు. నిజంగా నిన్ను ప్రేమించడం లేదు. ఊరికే టైం పాస్ కోసం అలా నటించింది. లేకపోతే ఈ నిశ్చితార్థానికి ఎలా ఒప్పుకుంటుంది చెప్పు?
నాకెందుకో అలా అనిపించడం లేదు. ఆమెను బలవంతంగా ఒప్పించుంటారు.
రే నూరుకోరా, బలవంతంగా ఒప్పించుంటే అందరి ముందు ఇలా నవ్వుతూ ఉంటుందా? ఆ ఫేస్ చూడు, కొంచెం కూడా బాధ కనిపించడం లేదు. తప్పకుండా తన ఇష్టంతోనే ఈ పెళ్లి నిశ్చయించారు.
అందరూ నిద్రపోయిన తర్వాత మీతో మాట్లాడాలి. రాత్రి నా బెడ్రూమ్కి రండి. పద్మిని.
ఇప్పుడేమంటావురా? నేను చెప్పిందే కరెక్ట్. ఒరే అరవింద్, ఆ అమ్మాయి ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది, అందుకే నేను ఒంటరి కలవాలనుకుంటుంది.
ఏంటి ఒంటరిగా కలవాలా? కలవడమే కాదు, అమ్మాయి గురించి తలుచుకోవడం కూడా పెద్ద వేస్ట్. వెళ్ళి పడుకోండి, తెల్లారగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం.
అది కాదురా చంద్రు, ఈ లెటరు
ఇంకేం లెటరు, పదండి.
బయటికి వెళ్దాం పద.
చూడరా. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్లకుండా తాడుతో కట్టేశాడు. పాపం వెయిట్ చేసి వెయిట్ చేసి నిద్రపోయింది.
పద లేపుదాం.
హే, నువ్వెక్కడికి?
ఏ లేపతా
నువ్వు ఇక్కడే ఉండి ఎవరిన వస్తే
ఏంటి?
అని కోయిలు అరిచినట్టు సిగ్నల్ ఇవ్వు.
కోయిలా కోకిలా?
రెండు ఒకటేరా. ఏది ఒకసారి నువ్వు వింటాను.
వా, నాకంతా తెలుసు, నువ్వు ధైర్యంగా వెళ్ళు వెళ్ళు.
ఓకే.
అయ్యయ్యో, విజిలేయడం మర్చిపోయానే.
భీము, ఎక్కడ చచ్చావు?
నా మీద పడతారా నువ్వు? నా మీద పడతావా? నా మీద పడతావా? నన్ను తాడు కట్టాలంటారా? నా మీద పడతారా? ఇదేడా?
పారిపోయిన ఇద్దరు వచ్చేదాకా నిన్ను ప్రాణాలతో వదలనురా.
అయ్యారు అయ్యారు, వాళ్ళిద్దరు వచ్చేస్తారండి.
ఎందుకు వాడిని కట్టేశారు? మీకు కావాల్సింది నేనేగా, వాడిని వదిలేయండి.
వీడిని వదిలేయంట్రా, వాడిని తీసుకొచ్చి కట్టేయంట్రా.
వదలండిరా, వదలండిరా. తన మీద ఒక్క చేయి పడిందంటే మీ ప్రాణాలు తీసేస్తాను.
ఏయ్,
కట్టేయాల్సింది తన్ని కాదు, మీ యువరాణి పద్మినిని. ఆవిడ్ని ఒకసారి పిలిచి ఏం జరిగిందో అడగండి. ఆ తర్వాత తప్పు మా అరవిందే అనుకుంటే ఏ శిక్ష అయినా వేయొచ్చు.
ఎంత ధైర్యం రా నీకు! మా ఇంటికొచ్చి మా పద్మిని తల్లిని కట్టేయమంటావా నిన్ను?
తప్పు చేసింది మీ పద్మినియే. తనంతట తను మీ అమ్మాయి రూమ్కి వెళ్ళలేదు, మీ అమ్మాయి పిలిస్తేనే వెళ్ళాడు. పని మనిషి చూసిందని తను తప్పించుకోవడానికి అరిచి గోల చేసి ఆ తప్పు మా అరవింద్ మెత్తోసింది.
రే చంద్రు, అవన్నీ ఎందుకురా? వదిలే.
అరవింద్ నూరుకో. ఇన్ని రోజులు తనకి నీ మీద ఉంది ప్రేమ లేక ఉట్టి మోజ, అది నాకు తెలియాలి.
ఆపండి. ముందు పద్మిని రమ్మని చెప్పండి, తర్వాత వీళ్ళ సంగతి చూద్దాం.
ఏంట్రా ఈ అడ్రస్ లేని వాళ్ళు చెప్పింది నమ్మి నా కూతుర్నే అనుమానిస్తున్నావా?
రే, తను నీకు మాత్రమే కూతురు కాదురా, నాకు కూడా. మన ఇంటి ఆడపిల్లని ఇంతమంది ముందు ఎంత నీచంగా మాట్లాడాడు. పద్మిని ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేయటమే మన బాధ్యత.